డాలు పట్టుకునుడి, దాని చేత మీరు దుష్టుని అగ్ని బాణములను. ఇది డాలు. మరి కేడెం అంటే ఏంది? డాల్ అన్న కేడెం అని ఒకటే, కానీ డాల్ అనేది పెద్దది, కేడెం అనేది చిన్నది. అర్థమైందా? షీల్డ్ అంటారు. అంటే డాల్ అనేది పెద్ద పరిమాణంలో ఉంటుంది, ఇదేమో చిన్న పరిమాణంలో ఉంటుంది. కనుక ఇది కూడా ఉద్దేశం అదే, అంటే ఎదురు బాణాలను, ఎదురు ఆయుధాలను కాపాడుకోవడానికి ప్రొటెక్షన్. కనుక మన ప్రభువు ఆయన సహాయకరమైన కేడెం. శత్రువు ఎప్పుడు బాణాలు ఎక్కువ పెడతా ఉంటాడు, శత్రువు ఏదో ఒకటి మన మీద వేస్తూ ఉంటాడు. అయితే ప్రభువే మన పక్షంగా ఎలా ఉంటాడు? కేడంగా ఉండి మనల్ని కాపాడు. 5వ కీర్తన చూడండి, ఇక్కడ దావీదు తన అనుభవంలో చెప్తున్నాడు, కేడెము కప్పినట్లుగా నీవు దయతో వారిని కప్పుతావంటాడు. 5వ కీర్తన 12వ వచనం, లేక 11 కూడా చదవండి, 11, 12.
యెహోవా, నిన్ను ఆశ్రయించు వారందరూ
నిన్ను ఆశ్రయించి వారందరూ సంతోషించుదురు,
నీవే వారిని కాపాడుదువు
నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు.
వారు నిత్యము ఆనందధ్వని. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడు,
యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడెముతో కప్పినట్లు
కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు.
నీవు దయతో కప్పెదవు. కేడెముతో కప్పినట్టు ఆ మాట గమనించండి. కేడెం ఏం చేస్తుంది? కప్పి పెడతా ఉంది. అంటే మనకు వచ్చే ప్రతి ఆపద నుండి తప్పిస్తూ ఉంది. మన ప్రభు సహాయకరమైన కేడెం, ఆయన సహాయకరమైన రాయి. కనుక అది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. తర్వాత చూడండి, ఇంకొక మాట కూడా జ్ఞాపకం చేసుకుందాం. ఒక రాజు తన జీవితంలో దేవుని మీద ఆధారపడి ఎటువంటి సహాయం పొందినాడో 2వ దినవృత్తాంతములు 26:15వ వచనం, 26:15, 2వ దినవృత్తాంతముల గ్రంథం 26:15వ వచనం.
మరియు అతడు అంబులనేమి పెద్ద రాళ్ళనేమి ప్రయోగించుటకై
మరియు అతడు అంబులనేమి పెద్ద రాళ్ళనేమి ప్రయోగించుటకై
ఉపాయశాలలు కల్పించిన యంత్రములను
ఉపాయశాలులు కల్పించిన యంత్రములను
యెరూషలేములో చేయించి దుర్గములలోను బురుజులలోను ఉంచెను.
ఎవరైనా ఏ రాజు అండి అయినా చెప్తారు? ఎవరో ఈ రాజు? మా ఉజ్జియా రాజు, రైట్, ఉజ్జియాన్ రాజు. తర్వాత చదవండి. అలా చేసినాడు. తర్వాత ఏం జరిగింది? మళ్ళా నువ్వు మధ్యలో అందుకుంటావు ఎందుకు, చదవని.
స్థిరపడు వరకు అతనికి ఆశ్చర్యకరమైన సహాయం
అతడు స్థిరపడు వరకు ఆశ్చర్యకరమైన సహాయము.
కలిగెను కనుక
ఎవరు ఆయనకు ఆశ్చర్యకరమైన సహాయం కలిగించినారు చెప్పండి? ఏ మనుషులు కాదు. దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుని ఆశ్రయించినాడు. ప్రారంభ వచనాల్లో మనం చూస్తాం, తాను దేవుని మీద ఆధారపడి దేవుని యందు విశ్వాసం ఉంచాడు, దేవుని చిత్తాన్ని జరిగిస్తూ ఉన్నాడు, దేవుని మందిరాన్ని తలుపులు తెరిచి బాగు చేస్తూ ఉన్నాడు, దేవుని పని చేస్తూ ఉన్నాడు, లేవీలను యాజకులను దైవికంగా క్రమంలో పెట్టాడు. ఇదంతా చేసి కొన్ని యంత్రాలు, కొన్ని సామాగ్రులు అంతా సిద్ధపరిచిన తర్వాత ఆ విషయాల్లో, ఆ యుద్ధం విషయంలో, లేక రాజ్యాన్ని భద్రపరిచే విషయాల్లో, అనేకమైన విషయాల్లో కూడా దేవుడు అతనికి ఆశ్చర్యకరమైన సహాయం, ఆ సహాయం చేసి ఆయన ఏం చేసినాడు? వర్ధిల్ల చేసినాడు. ఈరోజు మన ఆశ్చర్యకరుడైన ప్రభు ఎవ్వరు నీకు సహాయం చేయరు, కానీ ఆయన ఆశ్చర్యకరమైన సహాయము చేస్తాడు. నేను ఒకసారి సువార్త క్యాంపెయిన్లో వెళ్ళాను. అన్న కూడా వచ్చాడు మాతో పాటు. ఒక 20 మంది టీముగా వైజాగ్ ఏజెన్సీలో సువార్త కొరకు వెళ్ళాం. అప్పటికే మందిరం పని ఆరంభమైంది. కొంత చాలా ఖర్చుల్లో ఉన్నాను, చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, చాలా మరి ద్రవ్యం అవసరతలో నేను ఉన్నాను. సరే, అక్కడ మరి సువార్త ప్రకటించాము, ప్రార్థన చేస్తూ ఉన్నాము, టీముగా అంతా కలిసి బయలుదేరి వెళ్తూ ఉన్నాం. ఇక్కడ చూస్తేనేం పరిస్థితులు ఎలాగున్నాయి, అయినా కూడా దేవుడే చూసుకుంటాడని అక్కడ దేవునికి అప్పగించేసి మేము బయలుదేరాము. వెళ్ళిన తర్వాత ఒక సహోదరుడు ఫోన్ చేసినాడు. ఆ వ్యక్తి వేరే ప్రాంతంలో ఉంటాడు, మా నల్గొండకు చెందిన సహోదరుడే, వేరే ప్రాంతంలో జాబ్ చేస్తూ ఉన్నాడు. ఆయన ఫోన్ చేసి, అన్న బాగున్నారా అన్నాడు. బాగున్నా. ఆయన ఎప్పుడు ఫోన్ చేయడు, సర్వసాధారణ చాలా రిజర్వ్డ్గా ఉంటాడు, అసలు ఎప్పుడు మాట్లాడు, మనం పలకరిస్తేనే మాట్లాడతాడు. తర్వాత ఆయా సందర్భాల్లో కూడా ప్రార్థన కొరకు ఆయనకు చెప్పాము, కానీ ఆయన ఏం స్పందించలేదు. సరే, ఆయన ఫోన్ చేసి ఏమనుకున్నాడేమో, అన్న మీ అకౌంట్ నెంబర్ పెట్టండి అన్నాడు. అకౌంట్ నెంబర్ పెట్టండి అంటే ఎందుకంటే, లేదన్నా ప్రార్థన చేస్తున్నాం అన్నాడు. సరే, నేను అనుకున్నాను ఈయన వేస్తే ఒక 10-20 వేలు వేస్తాడులే, అంతకంటే ఎక్కువేమీ వేయకపోవచ్చు అని నేను అనుకున్నాను. తర్వాత చూస్తే 1 లక్ష వేసినాడు ఆయన ఆ రోజు. నేను ఊహించలేదండి. దేవుని పనిలో నేనున్నాను, దేవుడు తన పని జరిగిస్తూ ఉన్నాడు. నాకు ఆశ్చర్యమైంది, ఆ వ్యక్తి ఏంది 1 lakh వేయడం ఏంటి? తర్వాత నేను అర్థం చేసుకున్నాను, దేవుడు ఆశ్చర్యకరంగా ఏం చేస్తాడండి? సహాయం చేస్తాడు. ఆశ్చర్యకరంగా దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి ఎన్నో అవసరాలు మనకుంటాయి. మనుషులు అది చేస్తారు, ఇది చేస్తారు, ఇవన్నీ వేస్ట్ అన్నమాట. నా మటుకు నేను చెప్పగలను, వీళ్ళు చేస్తారంటే అసలు చేయరు. మనుషులు అంత ఎట్లుంటుంది అంటే ఉల్టా ఉంటుంది వాళ్ళంతా. మనం ఏదో ఎక్స్పెక్ట్ చేస్తాం, వాళ్ళు ఉల్టా ఉంటారు, రివర్స్లో ఉంటారు. కనుక ఆశ్చర్యకరంగా దేవుడు సహాయం చేయడం ఎంత మంచిది. నేను రెండవ ప్లాట్ కొనేటప్పుడు కూడా ఒక సహోదరుని నేను, అన్న కొంత బదులుగా నాకు 1 lakh కావాలి, నేను మళ్ళీ దాన్ని తీరుస్తాను, కొంచెం చాలా టైట్ పొజిషన్లో ఉన్నానని ఒక సహోదరుని నేను కాల్ చేశాను. ఆయన చాలా మరి సహృదయుడు, దేవుని సేవకులను కూడా సపోర్ట్ చేసే వ్యక్తి. సరే, అది ఆ పరిస్థితిలో అడగకూడదు, కానీ నేను ఆ పరిస్థితిని బట్టి అడగాల్సి వచ్చింది బదులుగా. అయితే ఆయన ఏం చేశాడంటే, అడిగిన తర్వాత మరి ఏం జరిగిందంటే, ఆయన వాళ్ళ తల్లి వాళ్ళంతా మాట్లాడుకొని అన్న ఇట్లా ఫోన్ చేశారు, ఇట్లా అవసరతలో ఉందన్నారు. మనం ఆయనకు బదులు ఇవ్వడం కాదు, ఏం చేయాలా, గిఫ్ట్గానే ఇచ్చేద్దాము అని చెప్పి డిసైడ్ అయిపోయి నాకు ఫోన్ చేసాడు. అన్నా నువ్వు పలానా దగ్గరికి వెళ్ళు, మా ఇంటికి వెళ్ళు, అమ్మగారు ఇలాగ కొంత అమౌంట్ ఇస్తారు, అది మళ్ళీ మాకు ఇవ్వాల్సిన అవసరత లేదు. ఎవరు ఇది సాయం చేసేది చెప్పండి? ఎవరు చేస్తున్నారు? బిల్డింగ్ కడతా ఉన్నాం, మందిరం కడతా ఉన్నాం, అంత సెంటరింగ్ అంత అయిపోయింది, ఇక పైన స్లాబ్ వేయాలా, చాలా పోరాటం ఉంది, కాలనీలో వ్యతిరేకత ఉంది. ఆ సమయంలో ఏం జరిగిందంటే మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం, మా సహోదరులు కాన్ఫరెన్స్లో కంటిన్యూగా ప్రార్థన చేస్తున్నారు. అద్భుతంగా దేవుడు మరి సహాయం చేస్తూ వచ్చినాడు. ఎలాగంటే ఆ అధికారులను దేవుడు మా పద్ధతుల ద్వారా సంధిస్తూ వచ్చినాడు. ఎవరు వ్యతిరేకించినారో దేవుడు వారిని మనసు మార్చేసినాడు. దాని కొరకు కొంతమంది దేవుడు వాడుకున్నాడు. నేను వాళ్ళకి నేనంత ప్రియుణ్ణేం కాదు, వాళ్ళకంత నేను ఫర్రేం కాదు, కానీ ఆ సమయంలో దేవుడు ఆ పని కొరకు వాడుకున్నాడు. ఒకవైపు స్లాబ్ అవుతూ ఉంటే కూడా మేము టెన్షన్గా, చాలా టెన్షన్గా, ఎవరన్నా వచ్చి ఆటంకం చేస్తారేమో, ఎవరన్నా వచ్చి ఇబ్బంది చేస్తారేమో అని గుండెలు పిండుకుంటూ లేక భయంతో భయం గుప్పిట్లో ఉండి మరి ఇక అలాగూ చూస్తా ఉంటే దేవుని కృప వల్ల ఆ రోజు స్లాబ్ పడింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఎవ్వడు అటువైపు వచ్చినోడు లేడు. కాబట్టి ఇదంతా ఎవరు సహాయం అంటారు? మా ఎవరు సహాయం? ఆశ్చర్యకరంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు, మనుషుల సహాయం కాదు. ఏదో ఉంది నాకు సహాయం అనుకోవద్దు, కానీ ప్రభు ఎంత అద్భుతమైన వాడంటే మరి ఆశ్చర్యకరమైన విధానంలో మనకు సహాయం చేస్తాడు, ఊహించని విధానంలో. మేము ఆ మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వెళ్ళాము, నేను ఇంకొక బ్రదర్ వెళ్ళాము. ఆయన చాలా మాట్లాడుతుండా, మీరు ఎట్లా కడతారు అట్లా కడతారు, కుదరదు, మీరు కలెక్టర్ నుంచి పర్మిషన్ ఉండాల్సిందే, అది దాన్ని చాలా మాట్లాడుతూ ఉంటే ఈ లోపల నాతో ఉన్న సహోదరుడు లోకల్ ఎమ్మెల్యేకి కాల్ చేసినాడు. ఆ ఎమ్మెల్యేకి మనకు తెలిసిన ఒక బిలీవరు, ఆయన ఆ ఎమ్మెల్యే ఈయనకు ఫోన్ చేసినాడు, అది మనదే, మా బ్రదర్ అక్కడ కట్టేదంటే ఆయన కరోనాలో ఉన్నాడు, బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నాడు. ఎమ్మెల్యే కాల్ చేసినాడు, వెంటనే పరిస్థితులు అన్నీ మారిపోయినాయి. నాకు చాలా ఆశ్చర్యమైంది, ఇట్లా అవుతుంది అనుకోలే. ఆ రోజు భోజనం కూడా చేయలే. ఏంటి ప్రభా పనేమో జరగాలని మీరు చెప్తున్నారు, ఈ పనేమో ఆగిపోయింది. చాలా కలవరంతో ఉన్న మాతో ఉన్న బిలీవర్స్ కూడా ఏం చేయలేక నిశ్చేష్టులై చూస్తూ ఉన్నారు. దేవుడే ఆశ్చర్యకరమైన విధానంలో మనకేం చేస్తాడండి? సహాయం చేస్తాడు. కనుక మనం ఆయన నమ్ముకున్నాం కనుక ఆయన మనకు సహాయం చేయడానికి బాధ్యత వహించేవాడుగా ఉంటున్నాడు. అందుకే 46వ కీర్తనలో అంటాడు, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కాబట్టి నమ్ముకొనదగిన వాడు ఆయనే. ఆపత్కాలములో, కష్టములో, ఇబ్బందులో ఎవ్వరు మనకు సహాయం చేయలేని సమయంలో ప్రభువే ఉంటాడు అక్కడ. అదొక ఆశ్చర్యం అంతే. ఇది మాటగా మనం చూస్తున్నాం. ఆశ్చర్యకరమైన సహాయము దేవుడు హిజ్కియాకు చేసినాడు కనుకనే అతడు వర్ధిల్లుతూ వచ్చినాడు. ఇంకొక మాట ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 26వ వచనం. ద్వితీయోపదేశకాండం 33:26 వచనం.
యెషూరూను, దేవుని పోలిన వాడెవడునూ లేడు,
యెషూరూను, దేవుని పోలిన వాడు ఎవడనూ లేడు,
ఆయన నీకు సహాయము చేయుటకు
ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘవాహనుడగును.
ఆకాశవాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘవాహనుడగును.
నీకు సహాయం చేయడానికి ఎట్లా వస్తాడంట దేవుడు? ఎట్లా వస్తాడమ్మా? బుల్లెట్ మీదనో, కారు మీదనో, ఫ్లైట్ మీదనో, రాకెట్ మీదో కాదు. ఎట్లా వస్తాడు ఆయన? నిమిషాల్లో, క్షణాల్లో నీ దగ్గర ఉంటాడు ఆయన. కనుక అంత ఉన్నతుడైన దేవుడైనప్పటికీ, అందుకే వాక్యంలో ఉంది, మహోన్నతుడైన దేవుడైనను ఆయన దీనులను లక్ష్య పెట్టేవాడుకుంటున్నాడు. నీ అవసరతను బట్టి ఆయన దిగి వస్తాడు, క్షణములో వస్తాడు. ఆ క్షణములో నీకు అవసరత ఉంది, ఆ క్షణములో నీకు సహాయం చేస్తాడు. ఎంత అద్భుతమైన సహాయము మన దగ్గర ఉంది, మనం పొందిన వారంగా ఉంటున్నాం. అందుకే హెబ్రీ గ్రంథకర్త రాస్తాడు, ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రులు నాకు ఏం చేయగలరు. కనుక ప్రభు నాకు సహాయుడు. కొన్నిసార్లు ఉద్యోగాలు ఎన్నో పోరాటాలు ఉంటాయి, ఒత్తిళ్ళు ఉంటాయి. మనం నమ్మకంగా ఉండే కొలది ఒత్తిళ్ళు ఎక్కువ ఉంటాయి. మనం యథార్థంగా న్యాయంగా ఉండే కొలది పోరాటాలు ఎక్కువ ఉంటాయి. కరప్షన్ ఈ దినాలు ఎక్కువైపోయింది. ఈ కరప్షన్ ఉన్న వాళ్ళందరూ ఒకటవుతారు, మనం ఒకటవుతాం. అప్పుడు చాలా ఒత్తిడి ఉంటుంది. కానీ దేవుడు ఏం చేస్తాడంటే ఆకాశవాహనుడై నీకు సహాయం చేస్తాడు. నువ్వు ప్రభు పక్షంగా ఉంటే ప్రభు నీ పక్షంగా గొప్ప కార్యము చేసేవాడుగా ఉంటున్నాడు. చివరిగా ఒక వచనం చదువుకొని ముగించుకుందాం రండి. యెషయా గ్రంథం, ఇది అద్భుతమైన వాగ్దానము. ఈ వాగ్దానము మనం అందరము తీసుకుందాం. దైవ సేవకుడిగా, స్థానిక సంఘముగా చేరవచ్చిన మనం అందరం కూడా ఈ వాగ్దానం మనము చేపట్టి ప్రభు కొరకే ముందుకు సాగుదాం రండి. 41, యెషయా 41 8 నుండి 10 వచనం వరకు మనం అందరం కూడా కలిసి చదువుదాం. 8, 9, 10. నా సేవకుడైన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకున్న యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా, ఊదిగంతులు నేను పట్టుకుని దాని కొనల నుండి పిలుచుకునేవాడా, నీవు నా దాసుడు అనియో, నేను నిన్ను ఉపేక్షించక ఏర్పరచుకుంటున్నానియో నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడను నేనే, నీతి అను నా దక్షిణహస్తంతో నిన్ను ఆదుకొందును. మధ్యలో ఏమనుందండి? నీకు సహాయం చేయవాడను నేనే. యెషయా గ్రంథములో నేనే అనే మాటలు ఎన్ని ఉన్నాయో తెలుసా? ఒక ఒక ఆయన లెక్క పెట్టాడు, 66 సార్లు ఉన్నాయంటే. ఎన్నిసార్లు ఉంది యెషయా గ్రంథములో నేనే అనే మాటలు? ఎన్నిసార్లు ఉంది అంటే యెషయా గ్రంథములో 66 అధ్యాయాలు ఉన్నాయి కాబట్టి అధ్యాయానికి ఒకటని కాదు, అధ్యాయానికి ఒకసారి ఉందని కాదు. యెషయా గ్రంథం కూడా 66 అధ్యాయాలు కలిగిన పుస్తకమే. కానీ అక్కడక్కడ అంత లెక్కేస్తే 66 సార్లు రాయబడింది. బైబిల్ యొక్క గ్రంథాలన్నీ 66, యెషయా గ్రంథంలో అధ్యాయాలన్నీ 66. ఇక్కడ మనుషులమైన మనం కూడా 6 6 అంటే ఏంది? మానవ సంఖ్య. మనుషులమైన మనకు దేవుని యొక్క అభయం ఏంటంటే దేవుడు అంటున్నాడు, నేనే. నేనే ఇక్కడ నీకు సహాయం చేయవాడనో నేనే. కనుక ఈ లోకంలో ఎవరు మనకు సహాయం చేయకపోయినా పర్వాలేదు, దిగులు పడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు, నిరుత్సాహపడాల్సిన పని లేదు. కనుక 146 కీర్తనలు అంటాడు, మనకొక పట్టణమున్నది అంటాడు. ఊరకుండుడి, దేవుడు నేనే దేవుడని తెలుసుకొనుడి, అన్యజనులో నేను మహోన్నతుడను ఆగుదును. ఆయన యుద్ధమును ఆర్పివేయవాడు, బల్లెమును తెగనరుకువాడు ఆయనే. 46 కీర్తన అంతా మీరు చదవండి, దేవుని యొక్క సహాయం, దేవుని యొక్క భద్రత ఎంత గొప్పదిగా ఉందో. కానీ లోకములో ఎవరికీ లేనంత అద్భుతమైన సహాయము ప్రభు నుండి మనం పొందుకునే అవకాశం ఉంది. అయితే మన విశ్వాసం ఎవరి మీద ఉండాలండి? అది ప్రాథమికంగా మనం ఎరగాలి. మనుషుల మీద, డబ్బుల మీద, లేక ఆస్తుల మీద, ఈ పరిస్థితుల మీద కాదు మనం ఉంచాల్సింది. కొంతమంది బాగుంటే ఒక రకంగా ఉంటారు, అనారోగ్యంగా ఉంటే ఇంకో రకంగా అయిపోతారు. మనసు బాగుంటే మందిరానికి వస్తారు, మనసు బాగలేకపోతే మందిరానికి రారు. అట్లా కాదు. నీకు ఏ పరిస్థితుల్లోనైనా దేవుని మీద విశ్వాసం ఉంచాలి. ప్రభు నిన్ను నడిపిస్తాడు, ప్రభు మన చేయి పట్టుకుని నడిపిస్తాడు. కనుక ఆయన మనల్ని విడిచేవాడు కాదు. మనుషులు విడిచిపెట్టినా ప్రభు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. అందుకే అంటాడు, నీకు సహాయం చేయవాడను నేనే. కాబట్టి యాకోబుకు సహాయం చేసిన వాడు, దావీదునకు సహాయం చేసిన వాడు. ఒకానొక సమయంలో పౌలు ఒంటరిగా ఉన్నాడంట, ఒంటరిగా ఉన్నాడు, అందరూ వదిలేసినారంట. అది తిమోతికి రాసిన 2వ తిమోతి 4వ అధ్యాయంలో ఉంటుంది. అందరు నన్ను విడిచిపోయేది, నేను మొదట సమాధానం చెప్పినప్పుడు అందరూ నన్ను విడిచిపోయినారు, అది వారి మీద నేరముగా ఉండకుండును గాక. అందరూ వదిలేసినారు, కానీ ప్రభు తను వదిలేసినాడా? ప్రభు నా ప్రక్క నిలిచి నన్ను బలపరిచిండు. ఎంత గొప్ప ఆదరణ. కాబట్టి ప్రభు నాకున్నాడు అనేది చాలా గొప్ప ఆదరణ. అనేక పర్యాయాలు మనకున్న ఆలోచనలన్నీ భూ సంబంధమైనవి ఉంటాయి. వాళ్ళు ఉన్నారు, వీళ్ళున్నారు, వీళ్ళున్నారు, అవి ఉంది, ఇవి ఉంది. జేబులో డబ్బులు ఉన్నప్పుడు చూడండి, లేక బ్యాంకులో డబ్బులు ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటాం మనం. అన్నీ అయిపోతూ ఉంటే ముఖం అంతా మారిపోతుంది కదా. డబ్బులు పోయే కొలదే మనస్తత్వం కూడా మారిపోతుంది. అట్లా అవసరమే లేదు. నాకు నేను నేర్చుకున్నాను. దాదాపు 8 సంవత్సరాల యాత్రలో నేను నేర్చుకున్నాను. రేపటికి ఒక 5,000 కావాలన్నా, రేపటికి ఒక 10,000 కావాలన్నా, ఒక 20,000 కావాలన్నా నేను నిశ్చింతగా ఉంటాను. ఎందుకని?
దేవుడు ఆ సమయానికి నాకు ఇస్తాడు. నేను నమ్మింది ఎవరిని? నా ప్రభుని. నా ప్రభు ఎలాంటి వాడు? నమ్మదగిన. కనుక అట్లా మనము ప్రభు మీద ఆధారపడి ఏ విషయమైనా, not only amount, ఏ సహాయమైన ప్రభు నుండి మనం పొందవచ్చు. ఎందుకంటే యాకోబును పుట్టించిన వాడాయనే, పోషించేవాడాయనే, నడిపించేవాడాయనే, కీడు నుండి తప్పించేవాడాయనే, ఆశీర్వదించేవాడు. అందుకే యాకోబుకు దేవుడు సహాయపడ్డాడు, దావీదుకు దేవుడు సహాయపడ్డాడు, పౌలుకు దేవుడు సహాయపడ్డాడు. మరి నీకెందుకు సహాయపడ్డాడు? నీవు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచితే, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి, కాబట్టి నువ్వు నమ్మగలిగితే దేవుడు చేస్తాడు. అదే మన నుండి ప్రభు కోరుతున్నాడు. ఇటువంటి అనుభవం కలిగి రాబోయే దినాల్లో ప్రభు యొక్క సహాయమును అద్భుతంగా మనం పొంది మన యాత్రలో ముందుకు కొనసాగుటకు ప్రభు తన కృపను మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం.
వెలగపూడి నుంచి వచ్చిన దేవుని సేవకు ఎలియాజర్ అన్న ప్రార్థన చేస్తారు.
ప్రేమ కలిగిన పరలోక తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం సాయంకాల సమయంలో. ప్రభా, మా ప్రియులు పాలుమతి అన్న అక్క కుటుంబము ప్రభా సీయోను ప్రార్థనా మందిరం ద్వారా ఇది నాన్న నీ దాసు నిలబెట్టుకొని ఇచ్చిన లేఖన భాగాలకు స్తోత్రములు. యాకోబు దేవుడు ఎవరికి సహాయకుడు ప్రభా మీరు మాట్లాడుతూ వచ్చినారు. ప్రభా మీరు పుట్టించే దేవుడవు, పుట్టించిన దేవుడవు, పోషించే దేవుడవు, నడిపించే దేవుడవు, ప్రభా కీడుల నుంచి తప్పించే దేవుడవు. అంతేకాదు ప్రభా మీ సహాయం లేకుండా ప్రభా మేమేమీ చేయలేము. ప్రభా మనుషుల యొక్క సహాయం వ్యర్థమని, రాజుల సహాయం వ్యర్థమని, ప్రభా ఆస్తుల సహాయం వ్యర్థమని, ప్రభా వైద్యుల యొక్క సహాయం వ్యర్థమని ప్రభా మీరు కోరుకుంటూ వచ్చినారు. నిజమే, మానవుని యొక్క ఆ సహాయము ఎట్టి పరిస్థితులు కూడా పొందకూడదని వారు మంచివారు కాదని ప్రభా మీరు సెలవిస్తూ వచ్చినారు. ప్రభా విజయ అయితే ప్రభా ఆశ తన యొక్క జీవితంలో ప్రభా ఎన్నో వైద్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రభా వారిని ఆశ్రయిస్తూ వచ్చినాడు. ప్రభా అది సహాయం కాకపోయింది. అంతేకాదు బైబిల్ గ్రంథంలో ఆశ్చర్యకరమైన సంగతులను సహాయములను ప్రభా మీరు ఆ దినాల్లో మీరు అనుగ్రహిస్తూ వచ్చినారు. ప్రభా మీరు స్థానిక సంఘం కొరకై ప్రార్థిస్తున్నాం. చెప్పబడిన మాటలు మీ ఆశీర్వాదకరంగా మార్చండి. ప్రభా మా ప్రియులు స్థానిక సంఘములో జరిగిస్తున్న పరిచర్య నానాటికి అభివృద్ధి పరచండి. ప్రభా ప్రతి బలహీనంగా చేయబడుతున్న పరిచర్యను మీరు దీవించండి, అభివృద్ధులను తీసుకురమ్మని ప్రార్థిస్తున్న. వచ్చిన చేరవచ్చిన ప్రభా ప్రతి ఒక్క వ్యక్తిని ప్రభా సహోదర సహోదరుని, చిన్నలను పిల్లలను ప్రభా అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని మీ దయగల స్థలగా చెప్పుకుంటూ ముందున్న కార్యక్రమాలు మీరే తోడుగుండమని, మీ దయగల ఈ ప్రాంతాన్ని మీరు ఒకసారి మీరు కనికరించి ప్రభా అనేకులకు రాజ్య సువార్తను ప్రకటించలాగిన మీ సహాయం కోరుకుంటూ యేసు ప్రభు వారి ఘనమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మందిరము తెలంగాణ సీయోను ఆరాధన మందిరం, అక్కడ దేవుని సేవలో ఉన్నారు దైవ సేవకులుగా. రేపటి దినం మరి వెలగపూళ్ళ అన్న ఎలియాజర్ అన్న దగ్గర యానివర్సరీ మీటింగ్ కొరకు అక్కడికి ఆదివారం పరిచర్లో ఉంటా. మరి మన మధ్య కూడా వచ్చి మొదట ప్రార్థన చేయాలని చెప్పారు. తర్వాత మీటింగ్ కూడా మంచిదిలా రావటం కూడా మనకి ప్రభు ఇచ్చిన సమయం బట్టి ప్రభువుకు వందనాలు, దేవుని దాసులు కూడా వందనాలు. చేరు వచ్చిన అందరూ కూడా ప్రభు నామములు వందనాలు తెలియపరుస్తున్నాం. మరి ఆశీర్వాద ప్రార్థన అనంతరము చిన్న భోజన సహవాసం ఉంది. అంటే మనకు దానియేలు భోజనం అంటే శాకాహార భోజనం కాబట్టి చిన్న భోజన సహవాసం ఉంటుంది. ఆ భోజన సహవాసాలు పాలు పొందాము. కాబట్టి అలాగా పరిచర్య కోసం ప్రార్థన చేయండి. అలాగే భవిష్యత్ పరిచర్య, ప్రాంత ప్రజల రక్షణ కొరకు, పరిచర్య అభివృద్ధి కొరకు కూడా మన మధ్యలో దైవ సేవకులు జాషువా గారు వారి పరిచర్య కొరకు, అలాగే వెలగపూడి నుంచి వచ్చిన దేవుని దాసు ఎలియాజర్ అన్న వారి పరిచర్య కోసం కూడా ప్రార్థన, మా కొరకు కూడా పరిచర్య కోసం ఆరోగ్య కొరకు ప్రార్థన చేయండి. మంచిదని సమయంలో అన్న ఆశీర్వాదం ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత మనం దయచేసి అందరూ కూడా అందరికీ సిద్ధపరచబడింది భోజన సహవాసాలు పాల్పొందాం.
మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మునికి అన్యోన్య సహవాసం చేరడం తను ప్రేమించే వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండును గాక. జీవిత యాత్రలు సాగి వచ్చి తిని, జీవిత యాత్రలు ఇంతవరకు నాకు తోడయ్యుండి, ఇంతవరకు ఎబినేజరువైయున్నావో యేసు ప్రభువా, ఎబినేజరువైయున్నా ఓ యేసు ప్రభువా, నా రక్షణకర్తావు నీవైతివి, నా రక్షణకర్తావు నీవైతివి, పొంది తినేనే ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఈ భువియందు, పొంది తినేనే ప్రభువా నీ నుండి ప్రతి శ్రేష్ఠ ఈవిని ఈ భువియందు.
అందరికీ వందనాలండి. Praise the Lord, praise the Lord, praise the Lord. స్థానికులుగా మరి భువన సాహసంలో మరి రేపు ఉదయకాలం 10 గంటలకు మనకు దైవారాధన కలిగి ఉంటాము. ప్రార్థించాలగా స్థానికుల ఆరాధనలో పాల్పొందుతాం.